అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్! జై భీమ్! అరాచకాలు, కూటమి అరాచకాలు, కూటమి అరాచకాలు. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్!
రక్షించాలి కూటమి అరాచకాలు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! C M C M C M C M C M C M. రక్షించాలి కూటమి అరాచకాలు! రక్షించాలి కూటమి అరాచకాలు! రక్షించాలి కూటమి అరాచకాలు! జై భీమ్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! రక్షించాలి కూటమి అరాచకాలు! రక్షించాలి కూటమి అరాచకాలు! రక్షించాలి కూటమి అరాచకాలు! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
లో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆ, అందరి మన్ననలు పొంది, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అందరి ప్రశంసలు పొందిన సామాజిక స్మృతివనం మీద దాడి చేయడము, ఆ, శిలాఫలకాలు ధ్వంసం చేయడము, కొన్ని కొన్ని ఆ, మరి కట్టడాలు ధ్వంసం చేయడము దారుణంగా, ఆ, తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము ఈ విషయాన్ని. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, పిఠాపురం నియోజకవర్గం తరఫున మా స్థానిక ఆ, చైర్మన్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడికి అందరూ కూడా వైస్ చైర్మన్లు అందరూ వచ్చారు. అందరూ వచ్చి ఈ తీవ్రమైన దాడిని ఖండిస్తూ ఆత్మకంగా అత్యంత శ్రద్ధతో అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, భారతరత్న అంబేద్కర్ గారు ఈ సమాజానికి ఈ భూమి ఉన్నంత వరకు ఒక దశ దిశ చూపించిన వ్యక్తి.
చేసిన మహా వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క విగ్రహం నిర్మాణం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. దీన్ని ప్రారంభించిన దగ్గర నుంచి స్టడీ టూర్స్కి చాలా మంది రావటం జరుగుతుంది. అటువంటి వాటిలో చేయడానికి ప్రయత్నించడం అనేది చేయ మరి చాలా దారుణమైన విషయం. దీన్ని తీవ్రంగా మేము నరసి నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాడులు, ధ్వంసాలు, మనుషుల్ని మర్డర్లు చేయటం, మనుషుల మీద దాడి చేయడం జరిగింది. మరి మనుషుల్ని మర్డర్ చేయడం జరిగింది, హత్యలు చేయడం గారి స్మృతివనం మీదే కూడా దాడి చేయాలని చేయడం. అక్కడ మాకు వచ్చిన సమాచారం ప్రకారము ఇబ్బంది అంతా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఫోనులు లాక్కొని లైట్లు ఆఫ్ చేసి ధ్వంసం చేసి ఈ విషయం తెలిసి పరిస్థితులు ఉన్నాయని అక్కడ చెప్పడం జరుగుతుంది. మరి అందరూ తెలిసి శ్రేణులందరూ వచ్చేటప్పటికి పారిపోయారు. కానీ అంబేద్కర్ గారి విగ్రహం మీద కూడా వెళ్ళే పరిస్థితులు ఉన్నాయేమో అనేది అందరికీ కూడా భయాందోళన కలిగిస్తూ ఉంది. కాబట్టి తక్షణం ఈ వారిని వెంటనే శిక్షలు పడే విధంగా చేయాలి. ఈ ఈ దాడి మీద ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ ఉద్దేశంతో అడుగు పెట్టిన వారు అక్కడ ఇసుక రేణువు ముట్టుకున్నా, ఒక్క ఇటుక ముట్టుకున్నా కూడా ఆ అంత పవిత్రమైన ప్రాంతంలో ఆ విధమైన దుశ్చర్యలకి పాల్పడటం అనేది చాలా చాలా దుస్సంఘటన. ఇది వెంటనే దీనికి బాధ్యులైన వారి మీద చర్యలు తీసుకోవాలి. అక్కడ ఏవైతే నిర్మించి యథాస్థితికి తీసుకొచ్చి దాన్ని పవిత్రంగా అంబేద్కర్ గారి యొక్క స్మృతివనాన్ని అంతా కూడా అందరికీ అందుబాటులో పవిత్ర మేము అందరూ తెలియజేస్తూ మరొక్కసారి.